కావలిపట్నం సాయిబాబా సన్నిధిలో పెట్లూరి గోపాలకృష్ణయ్య వీధిపడి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కావలిపట్నం సాయిబాబా సన్నిధిలో పెట్లూరి గోపాలకృష్ణయ్య వీధిపడి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు మీరందరూ కలిసినప్పుడు పాత స్మృతులను స్మరించుకునే అవకాశం కల్పించిన మన దస్తగిరన్నకి శిరస్సు వంచి నమస్కరిస్తూ, తండ్రి బాటలో, తాత బాటలో, ముత్తాతల బాటలో వాళ్ళ బిడ్డలను కూడా నడిపిస్తూ కనుమరుగైపోతున్నటువంటి పాతకాలపు స్కూల్స్ అన్నింటినీ కూడా తరుణంలో దాన్ని ఒడిసి పట్టుకుని ఈ రోజు కూడా దాన్ని నిలబెట్టుకోవాలని తపన పడుతూ, మారిన కాలాల ప్రకారం, మారిన ప్రభుత్వ చట్టాల ప్రకారం, వ్యవస్థల ప్రకారం మారుతున్నప్పటికీ కూడా ఆ సంస్థను నిలబెట్టుకోవాలనేటువంటి తపనతో ఈరోజు మల్లికార్జున గారి ప్రయత్నం. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం, మేము పుట్టని సంవత్సరం ఆనాడు మీరు బుడిబుడి నడకల మధ్య ఆ స్కూల్లో చేరితే కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, ఒకే ఒక గురువు తనకు తెలిసిన జ్ఞానాన్ని మీకు నేర్పాలనే తపనతో నేల మీద రాతలు రాశారో, ఫలకాల మీద బా బలపాలతో రాశారో తెలియదు, కానీ ఆ జ్ఞాన సంపదను సాధించుకుని మీరందరూ ఈరోజు కలయిక అనే కళ్యాణ మండపంలో కలవాలని కోరుకుంటే ఆ గురుదేవులు కలయిక కళ్యాణ మండపంలో కాదు, గురు సన్నిధిలో కలుపుకోవాలని ఈరోజు గురు సన్నిధిలో సాయిబాబా పాఠ్య పుస్తకాలలో పాఠాలు నేర్పిన గురువుని జ్ఞాపకం చేసుకుంటూ మీరు కలుసుకోవాలన్నటువంటి కలయిక మన గురువులకే గురువైన సద్గురువైనటువంటి సాయిబాబా సన్నిధిలో జరుపుకోవడం అంటే నిజంగా ఆ గోపాలకృష్ణయ్య గారి ఆత్మ సాయిబాబా రూపంలో ఈ రోజు ఈ ప్రాంతంలో మీరు కలుసుకునే దానికి చేసినారు అంటే నిజంగా మీ సంకల్ప బలం అంత గొప్పది. సంకల్ప బలం మనిషికి కాన్ఫిడెన్స్ పెంచుద్ది. అటువంటి సంకల్ప బలం అంటే జీవితంలో అన్ని కాంక్షలు తీరిపోయినాయి మీ అందరికీ. ధనకాంక్ష తీరింది, కీర్తికాంక్ష తీరింది, దైవకాంక్ష కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఆ దైవాన్ని చేరువు కావాలని తపన పడుతున్నటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈరోజు చిరునవ్వులు చిందించడం కొరకు మీరు మా దస్తగిరి గారి ఇరవై రెండు నెలల కఠోర శ్రమ అందరూ కలిసి నిజంగా అందరినీ కూడా ముచ్చటగా ఇరవై నాలుగు మంది ఫోటోలను ఈరోజు అందరూ తిలకించేటట్టు, ఎందుకంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి చదివినప్పుడు ఉన్నటువంటి ఫేస్ కార్డ్స్ ఈరోజు ఉండవు. కానీ వాళ్ళందరినీ గుర్తించి, వాళ్ళందరినీ పిలిచి, వాళ్ళందరినీ ఇందాక చెప్పినట్టు మా మాస్టర్ గారిని పో బండి ఎక్కించుకుని రవి స్టూడియోకి తీసుకుపోయి ఫోటో తీసిన కానించి ఇది నిజంగా సంకల్ప బలం. ఆ సంకల్ప బలం వల్లనే ఈరోజు గురువుల సన్నిధిలో, గురుదేవుడి సన్నిధిలో ఈ కార్యక్రమంతో ముగిసే విధంగా మీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఎన్ని తీర్థయాత్రలు చేస్తే పుణ్యఫలం దొరుకుతుందో మీ ఇరవై మూడు మందిని సందర్శిస్తే అంత పుణ్యఫలం నాకు కూడా దక్కే భాగ్యాన్ని ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మీ జీవితం మీ జీవితం ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు అన్నింటి ఒడిదుడుకులు ఎదుర్కొని బిడ్డల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతూ క్రమశిక్షణతో నేర్పుతూ అన్ని రకాల లక్షణాలు పుణికిపుచ్చుకొని ఈ రోజు ఒక దశకి చేరినటువంటి తరుణంలో ఈ మీరు కదా దేవుళ్ళు, అటువంటి దేవుళ్ళని సందర్శించే భాగ్యం మీరు అందరూ నాకు ఇచ్చినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని అందరం కూడా ఇప్పుడిప్పుడే టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు కూడా కాత పాత స్మృతులు మళ్ళా స్మరించుకునే సిస్టానికి మళ్ళా మనం వెనకెళ్తున్నాం. నిజమైన బంధం, నిజమైన బాంధవ్యాలు, నిజమైనటువంటి ఆలోచనలు, నిజమైనటువంటి మనస్తత్వం, నిజమైన ప్రేమ దొరకని ఈ రోజుల్లో ఇప్పుడు మళ్ళా నిజమైన ప్రేమ కోసం ఆనాడు మనం పట్టినటువంటి అన్నింటినీ కూడా నెమరేసుకునే దానికి చేసే కార్యక్రమాలు అందరూ కూడా ఇలాగే చేయగలిగితే తప్పకుండా ఆరోగ్యవంతులుగా జీవిస్తాం. ఎక్కువ సంవత్సరాలు మనం జీవించేదానికి, మానసిక వికాసానికి, మానసిక పరిపక్వతకు నాంది పలికే విధంగా మీరు చేసిన కార్యక్రమం ఉన్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా కొనియాడుతూ, దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా కూడా మేలాంటి వాళ్ళకు మేము కూడా ఇటువంటి కార్యక్రమాలకి మేము కూడా నాంది పలుకుతామని ఈ సందర్భంగా కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమంలో నన్ను బాగా పాల్పంచుకునే అవకాశం కల్పించిన దత్తగిరి గారికి, మా ఉప్పాల సేనన్న ఆహ్వానించిన దానికి నిజంగా నేను చూద్దామని, నాకు ఇప్పుడు ఇంకా మూడు ప్రోగ్రాంలు ఉన్నాయి, టైం రెండు గంటలు లేటుగా నడుస్తుంది, కానీ నిజంగా మిమ్మల్ని చూడాలి, మీ అందరి ఆశీర్వాదాలు తీసుకోవాలి, మీ అందరి ఆశీర్వాద బలమే నా జీవితానికి కావలికి శ్రీరామ రక్షగా ఉండాలి అనేటువంటి సంకల్పంతో నేను కూడా ఇక్కడికి రావడం జరిగిందని కూడా తెలియజేస్తూ.